హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము అనపకాయలు వేసినామండి మా తోటలో. సో మేము ఇప్పుడు అనపకాయలు మేము ఎలా లాస్ అయిపోయామో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము చేసిన తప్పు మీరు ఎవరు చేయకండి. చూడండి, మొత్తం అసలు అనపకాయల తోటల తోట పంటలాగా ఉందా అస్సలు ఎలా ఉందో చూడండి. ఏం చేసామంటే దు దున్నడానికి అన్నిటికీ ఫోర్ థౌజండ్ దాకా అయ్యింది. ఇది ఫిఫ్టీన్ కుంట, ఫిఫ్టీన్ కుంటలు వేసామన్నమాట అనపకాయలు. సో ఇది మొత్తం స్ట్రైట్గా వచ్చిందండి, హైబ్రిడ్ కాయ అనమాట. పంట పెట్టాము, ప్రతి ఒక్క తాన వచ్చింది. పేపర్ వేయకన్నా పెట్టాము, పేపర్ వేయాలి అని అంద మేము వేస్తూ ఉంటే ప్రతి అంటే కొంతమంది చెప్తారు వేయమని, కొంతమంది వేయొద్దని చెప్తారు. కానీ వేస్తేనే బెస్ట్ అండి, ఎందుకంటే కలుపు మొక్కలు ఏమీ రాకని ఉంటాయి. మేము వెయ్యలేదు కొంతమంది మాటలు విని. సో మేమేం చేసామంటే వేయకన్నా సరే అలానే ఉంది, మరీ ఇంత కాకుండా ఉంటుంది అనుకున్నాము. మొత్తం ముక్కు పుల్లల చెట్లు వచ్చేసాయి. ప్రతి ఆకు దగ్గర చీడ పట్టేసింది, మెయింటెనెన్స్ బాగలేదు. ప్రతి ఒక్క చెట్టుకి మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ కాయలు అంతే అండి. ఒక్కసారి కాసి మళ్ళీ స్టాప్ అయిపోతుంది. డ్రిప్పులు వేసాము ప్రతి ఒక్క తాన, ప్రతి ఒక్క లైన్కి డ్రిప్పులు వేసాము. ప్రతి వాటర్ ఏమో బాగానే ఉందండి, కానీ ఇక్కడ కలుపు మొక్కలు వచ్చేసాయి. ప్లస్ అందులోన చెట్టు గ్రోత్ లేదు. అనపకాయలు ప్లస్ అలసందలు కూడా వేసాము. అలసందలు కూడా అంతే, ఒక్కసారి కాసాయి అంతే. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఇంకో నెక్స్ట్ టైం రాలేదు, ఆ కాయతోనే స్టాప్ అయిపోయింది. తర్వాత ఇవి తీగలు తీగలుగా పారాలి కదండి, తీగలు తీగలుగా పారలేదు, కట్టిలాగా స్టాండర్డ్గా ఉందన్నమాట. అది అంతే పెరగడం కూడా అంతే ఉంది చెట్టు. మామూలుగా అయితే నాటికాయలు అయితే మొత్తం తీగలు తీగలుగా భూమి మొత్తం అల్లుకుపోతాయి. అప్పుడు ఈ కలుపు మొక్కలు కూడా కనపడవు, ఒకవేళ ఉన్నా కానీ కనపడవన్నమాట, అలా ఉండేది. కానీ ఇక్కడ మాత్రం స్ట్రైట్గా ఉండడం వల్ల స్ట్రైట్గా ఉండడం వల్ల అక్కడితోనే స్టాప్ అయిపోయింది. ఎందుకో తెలియదు, ఆ సీడ్స్ అలాంటివి అనుకుంటా. తర్వాత మేము మెడిసిన్స్ ఇంప్రూవ్మెంట్ మందులు, తర్వాత చీడ పట్టింది ఆకుకి ప్రతి ఒక్క తాన బొక్క ఉండడం వల్ల చీడ పట్టిన వల్ల దానికి కూడా మందులు ఎక్కించాము. ఏది యూజ్ లేకుండా అయిపోయింది. సరే ఇప్పుడు మొత్తం అంతా నష్టం ఎంత అయింది అని అంటే మాకి దున్నించడానికి మొత్తం అంతా ఈ పదహైదు కుంట్లకి నాలుగు వేలు దగ్గర దగ్గర అయింది, రెండు సార్లుగా దున్నినారు. సో అందు తర్వాత ఈ సీడ్స్ అనేటివి నియర్ బై ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి తెచ్చాము. మానుములు అలసందలు రెండు కలిపి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పట్టింది. తర్వాత పైప్స్ డ్రిప్స్ లాగడానికి ఒకరోజు ఎండ ఫుల్ ఎండ ఉండింది, అప్పుడు డ్రిప్స్ లాగాము. తర్వాత మరుసటి రోజు నాటడానికి కూలోళ్ళు ఎందుకులే ఈ పదహైదు కుంట్లకు మేమే నాటేసుకుందాం అనేసి నాటాము. ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క తాన అడుగు అడుగుకి నాటడం వల్ల అసలు ఎంత స్ట్రెస్, ఎంత బాడీ పెయిన్స్ వచ్చాయంటే మాకు తెలుసండి. తర్వాత వాటర్ కనెక్షన్స్ పైప్ అన్నీ ఫిక్స్ చేసుకోవడము ప్రతి ఒక్కటి చేసాము. బట్ కానీ ఏం లాభం లేకుండా అయిపోయింది. చూడండి, చెట్టు అయిన చెట్టు వచ్చింది కానీ కలుపు మొక్కలు ఎక్కువైపోయాయి, గ్యాప్ లేకుండా వచ్చేసాయి అనమాట. అవి ఎక్కువ ఉన్నాయి, మామూలు ఈ అనప గింజల చెట్ల పైన అవి ఎక్కువైపోయాయి. సో మేము చేసిన తప్పు మీరు చేయకున్నా ప్రతి ఒక్కరూ అనప గింజలు కానీ ఏ పంట పెట్టినా కానీ ఇప్పుడు మంచిగా అవకాశం వచ్చింది పేపర్ వేసుకోవడం. ప్రతి ఒక్క పంటకి పేపర్ వేసుకోండి, మంచిగా కలుపు మొక్కలు రాకుండా ఉంటాయి. ప్లస్ టైం టు టైం మందులు కొట్టండి, మంచి విత్తనాలు తీసుకోండి. మేము చేసిన తప్పు అయితే మీరు ఎవరు చేయకండి. చూడండి పంట మొత్తం ఎలా స్పాయిల్ అయిపోయిందో. సో మీరందరూ మంచిగా ఉండాలని. జై జవాన్, జై కిసాన్. Thank you, thanks for watching. Bye bye.